నిన్నమన మా పిల్లలు కూడా పరీక్షలు కొందరు వాయిదేరు, కొందరు ముందు కోరు, కొందరు వెనుక కోరు అంటారు. తప్పకుండా తప్పకుండా పరీక్షలకు సంబంధించి కూడా మా పొన్నం ప్రభాకర్ గారికి చెప్తున్నా, పిల్లలు రోడ్డు ఎక్కే బదులు మన ప్రభుత్వం వినడానికి సిద్ధంగా ఉంది. ఏందాన్ని ఉంటే పోయి మంత్రులను కలువురు, మీ సాధక బాధకాలు ఉంటే ఇను చెప్పుర్రి. తప్పకుండా ఇని మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత మా.
నేను అందుకే ఓపెన్గా గా ఇక్కడికి వచ్చి మీ అందరి సమక్షంలో రాష్ట్రంలో ఉన్న ప్రజలకి, డిఎస్సి అభ్యర్థులకి అందరికీ తెలియాలనేటువంటి ఆలోచనతోనే ఇంత వివరంగా ఇంత సమాచారం మీ ద్వారా ఇచ్చింది. ఒక్కళ్ళే కూర్చొని మాట్లాడితే నలుగురితో మాట్లాడగలను, కానీ మీ ద్వారా అయితే నాలుగు కోట్ల మందికి చేరుతుందనే ఆలోచనతోనే మీ ద్వారా ఇక్కడ కూర్చొని మాట్లాడుతాం. దయచేసి ఈ సమాచారాన్ని మన బడులు, ఆడ చదువుకున్న పిల్లల భవిష్యత్తు కోసం, మన నిరుద్యోగ యువతి యువకుల వాళ్ళ ఉద్యోగ అవకాశాల కోసం ఈ సమాచారాన్ని జాగ్రత్తగా చేరుస్తారని నేను ఆశిస్తా ఉన్నాను.
డిఎస్సి అభ్యర్థులు ఆందోళన చేస్తే వాళ్ళ వెనక ఏమన్నా టీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారని నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటున్నారు, మీ నాయకత్వం అంటుంది.
సి
మీరు ఎట్లా?
సి నేను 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 డిఎస్సి కోసం ప్రిపేర్ అయ్యి పరీక్ష రాయాలనుకున్నటువంటి విద్యార్థులు ఎవరికి కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, అందరూ తెలంగాణ బిడ్డలే, మీ అందరూ బాగుండాలని కోరుకునేవాళ్ళం మేము.